వాడైతే ప్రపంచ రాజనేత డిక్లరేషన్ జరిగింది కదా, కనుక వానికి సకల సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు ఏర్పాటు చేస్తారు. వాడికి చాలా ఘనంగా ఫిరంగులు పేల్చి, తుపాకులు పేల్చి, అందరూ సాల్యూట్ చేసి సకల రాజ లాంఛనాలతో వాడిని సమాధి చేయాలి. అప్పుడప్పుడే కాదు, వెంటనే వానికి ఏదో ఫార్మాలిన్ ఏదో ఇంజక్షన్ ఉంటుంది, ఇంజక్షన్ ఇచ్చేస్తే బాడీ డీకే కాదు, చక్కగా ప్రిజర్వ్ చేస్తారు ఐస్ బాక్స్లో డెడ్ బాడీ. ప్రపంచ దేశాలన్నీ టెలివిజన్స్లో ఇది దృశ్యం ప్రసారం అవుతూ ఉంటుంది. ప్రపంచ దేశాల నాయకులందరూ వచ్చి తమ నివాళులు అర్పిస్తూ ఉంటారు, పుష్పగుచ్చాలు పెడతా ఉంటారు, రీత్స్ పెడతా ఉంటారు. అన్ని దేశాలు వచ్చి వాటిని